Welcome back to V T updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో పెన్షన్ లబ్ధిదారుల విషయంలో అదిరిపోయే రెండు కీలకమైన శుభవార్తలు, దీంతో పాటుగా కీలకమైన అప్డేట్స్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈ రెండు శుభవార్తలు మీరు వింటే ఇప్పుడే దగ్గరున్న చోటనే గంతి వేస్తారని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి బిగ్ అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఎన్నో రోజుల నుంచి ఎప్పటి నుంచే ఎప్పటి నుంచో గత రెండు సంవత్సరాల నుంచి కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వంటి వికలాంగులు వంటి అనేక రకమైన వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రెండు వేల ఇరవై ఆరులో సంక్రాంతి పండుగ కానుకగానే ఈ కొత్త పెన్షన్ డబ్బుల ముహూర్తం అనేది ఫిక్స్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇప్పటికే ఆయా జిల్లా కలెక్టర్లకు కొత్త పెన్షన్ డబ్బుల కోసం కొత్త అర్హతల జాబితా సిద్ధం చేయాలని ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక ఈ రెండు వేల ఇరవై ఆరులో జనవరిలో రిలీజ్ అయ్యేటువంటి కొత్త కొత్త పథకాలు ఎవరెవరికి అమలు కానున్నాయి, ఎవరెవరికి డబ్బులు జమ కానున్నాయి, ఇక దానికి పూర్తి అర్హతలు ఏంటి, అసలు దీని పూర్తి డీటెయిల్స్ అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక ఇప్పటిదాకా చెప్పినటువంటి రెండు శుభవార్తలు అవేంటో కూడా మనం ఈ వీడియోలో ఒకటెనక ఒకటి ఈ రెండు శుభవార్తలు అయితే పూర్తిగానైతే మనకైతే క్లుప్తంగా తెలుసుకునేదానికి ప్రయత్నం అయితే చేద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో మీరు వీడియోని చూడడం ద్వారా మీలాంటి వారు తెలియని వారు కూడా సమాచారం ఉపయోగపడాలంటే సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కింద లైక్ అనే బటన్ ఉంటుంది, లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది మీకు అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను, వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేసి తప్పకుండా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లైన్ అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా ఈ పూర్తి అప్డేట్ వివరాలకైతే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అధికారంలోకి వస్తే వచ్చిన వంద రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ ఇచ్చినటువంటి హామీని అనేది నెరవేర్చుకో నెరవేర్చుకోలేకనైతే పోయింది. ఇక దీన్ని దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు చాలామంది కొత్త పెన్షన్ డబ్బుల పైన ఆధారపడి ఇంకా ఎప్పటి నుంచి కొత్త పెన్షన్ డబ్బులు ఇస్తారని అడగడం అయితే జరుగుతుంది. రోజు వీడియోలు అనేది చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైనే మంత్రి సీతక్క గారు సభలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధం అనేది చేశామని అయితే అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. తెలపడమే కాకుండా ఈ నిజమైనటువంటి అర్హతలు ఎవరైతే ఉన్నటువంటి రై పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. మొదటిగా పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు నాలుగు వేలు ఆరు వేల రూపాయలు ఇక జనవరి, ఫిబ్రవరి, మార్చి మూడు నెలలలో ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేసి కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక రెండోది వచ్చేసి తెలంగాణలో ఎవరైతే మహిళలు మహాలక్ష్మి పథకానికి దరఖాస్తు చేసుకున్నారో అటువంటి మహిళలకి మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక ఈ మహాలక్ష్మి పథకం డబ్బులు కూడా ఈ ఫిబ్రవరి మొదటి వారం, జనవరి చివరి వారంలో రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయంట. ఇక ఈ నవంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారందరికీ ఈరోజు మరో రానున్న రెండు గంటలలో ఆ పెన్షన్ డబ్బులు అయితే జిల్లాలలో అన్ని జిల్లాలలో జమ చేయబోతున్నట్లు సమాచారం. ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.